Audio Jungle.
ఇవాళ పదే పదే కేసీఆర్ గారు మమ్మల్ని అంటుంటాడు, మీ అధిష్టానం ఢిల్లీ ఉందని, మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే ఢిల్లీ కూరుకాలని. అది జగమెరిగిన సత్యం. కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం ఢిల్లీలో ఉంది, సిడబ్ల్యూసి ఢిల్లీలో సమావేశం జరుగుద్ది. సో కాంగ్రెస్ పార్టీలో ఏ నిర్ణయమైనా కేంద్ర కార్యాలయంలో సిడబ్ల్యూసి సమావేశంలో తీర్మానం జరిగి అక్కడి నుంచి నిర్ణయాలు జరుగుతాయి. ఆ నిర్ణయాలను రాష్ట్ర శాఖలు అమలు చేస్తాయి. కాబట్టి మా నిర్ణయాలు ఢిల్లీలో జరుగుతాయి. అది అందులో మాకేమీ దాచిపెట్టాల్సిన అవసరం లేదు. మీకందరికి కూడా తెలుసు, మా నిర్ణయం ఢిల్లీలోనే జరుగుద్ది, మా అధిష్టానం ఢిల్లీలోనే ఉంది. నీ అధిష్టానం కూడా ఢిల్లీలోనే ఉంది కదా. నువ్వు సభ రద్దు చేయాలంటే మోడీ దగ్గర పోయి మొక్కరిల్లాలి, ముందస్తు ఎన్నికలు రావాలంటే మోడీ దగ్గర మొక్కరిల్లాలి. కేసీఆర్ అధిష్టానం కూడా ఈరోజు ఢిల్లీలోనే ఉంది. కేసీఆర్ అధిష్టానం మోడీ, కాంగ్రెస్ అధిష్టానం రాహుల్ గాంధీ ఎట్లనో టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ యొక్క అధిష్టానం నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ. ఇవాళ కేసీఆర్ ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖగా వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ లేదు, దాని ఉనికి లేదు. ఉన్న నాయకులను ఢిల్లీలో ఉన్న వాళ్ళు నమ్ముతలేరు కాబట్టి టీఆర్ఎస్ను అనుబంధ సంస్థగా కింద చూస్తున్నారు ఈరోజు బీజేపీ వాళ్ళు. కాబట్టి నువ్వు మూడు రోజులు ఢిల్లీలో నీ అధిష్టానం అపాయింట్మెంట్ కోసం పోయి ఢిల్లీలో కూర్చున్నావు. మమ్మల్ని తప్పు పట్టేదేంది? నీ అధిష్టానం గల్లీలు ఉంది అన్నాడు నిన్నమన్న టీవీలలో పేపర్ల, మా అధిష్టానము తెలంగాణ గల్లీలలో ఉంది, కాంగ్రెస్ వాళ్ళ అధిష్టానం ఢిల్లీలో ఉందన్నారు. నీ అధిష్టానం తెలంగాణ గల్లీలలో ఉంటే గ్రామాలలో గ్రామసభ పెట్టు. నువ్వు ఏం ఎలుగబెట్టినావో గ్రామసభలో చర్చించు. నువ్వు రద్దు చేయదలుచుకుంటే గ్రామసభల తీర్మానాలు తీసుకురా. నీ అధిష్టానం గ్రామాలలో ఉంటే నువ్వు గ్రామాలలో పోవాలి కానీ గల్లీలలో పోయి అడగాలి కానీ గల్లీ ఇచ్చిపెట్టి ఢిల్లీ బాట ఎందుకు పట్టినావు అని నేను కేసీఆర్ని అడుగుతున్నా. అంటే నీ అధిష్టానం, నువ్వు దాచిపెట్టిన అధిష్టానం, నీ రహస్య మిత్రుడు ఢిల్లీలో ఉన్నాడు. నీ రహస్య మిత్రుడిని కలవడానికే నువ్వు ఢిల్లీకి పదే పదే పర్యటిస్తున్నావు. తండ్రి కాకపోతే కొడుకు, కొడుకు కాకపోతే తండ్రి, వీళ్ళిద్దరు కాకపోతే అల్లుడు, వీళ్ళు ముగ్గురు వరుస పెట్టి ముప్పై రోజులు నెలలో ఉంటే ఒకరొకరు పది పది సార్లు ఢిల్లీకి పోయిస్తారు నెలల. అంటే ప్రతిరోజు కేసీఆర్ కుటుంబం నుంచి మోడీ గారికి అర్చన చేయడానికి, సాంబ్రాణి పొగ వేయడానికి ప్రతిరోజు ఒకరు నీ కుటుంబం నుంచి ఢిల్లీకి వెళ్తూనే ఉన్నారు కదా.
మూడోది ఫార్మర్ చీఫ్ సెక్రటరీ వాడు రాజేష్ అన్న వాడిని పెట్టేసినారు.
ఇక సహాని అని ఈయనకు ఒక సాహసోపేతమైన మిత్రుడు ఉన్నాడు కేసీఆర్ గారికి, సలహాదారుడు. మీకు అందరికీ తెలుసు, ఢిల్లీలో చేసి వచ్చిన పాత్రికేయ మిత్రులకు తెలుసు సహాని సహాని యొక్క లీలలు, గొప్పతనం. కేసీఆర్ ఆయన ఎవరినైనా ఏ విధంగా మెప్పించగలడు, ఒప్పించగలడు. ఆయనకు రాజీవ్ శర్మని చీఫ్ సెక్రటరీ రిటైర్డ్ను ఇద్దరిని కల్పించి ఢిల్లీలో అందరి దగ్గరికి పంపిస్తున్నాడు. ఏం పంపిస్తురా మీరు? ఎవరిని పంపిస్తున్నారు? సహాని ఏం చేస్తాడో ఎవరికి తెలియదా? సహాని వృత్తి ఏందో ప్రవృత్తి ఏందో ప్రపంచానికి తెలియదా? పత్రికలలో టీవీలలో రాయలేదా? ఇప్పుడు ఈ రద్దుల కోసం, ముందస్తు ఎన్నికల కోసం ముసుగులో నుంచి సహానీని బయటికి తీసిండు. సహాని సమర్పించేదేందో కూడా ప్రజలకు చెప్పాలి కేసీఆర్ గారు. నీ తరఫున సహాని గారు ఏం చర్యలు ఢిల్లీలో చేపడుతున్నాడు? రాజీవ్ శర్మ వెళ్ళి నిన్న చాలామందిని కలిసి వచ్చిండు, ఏం మాట్లాడిండు? ఏందా రహస్యము? నువ్వు మోడీ గారిని కలిసినప్పుడు ఏం రహస్యాలు మాట్లాడుతున్నావు? నీ కొడుకు కలిసినప్పుడు ఏం మాట్లాడుతుండు? అంటే మొత్తానికి మొత్తంగా కేసీఆర్ గారు గూడు పుటాని చేస్తుండు. కోట్ల రూపాయలు, వందల కోట్లు, షబీర్ భాయ్ చెప్పినట్టు వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి ఎన్నికలలో నెగ్గడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుండు. మొన్నటి వరకు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నారు అటు మోడీ గారు, ఇటు కేసీఆర్ గారు. ఇవాళ మరి పార్లమెంట్లో మిగతా అసెంబ్లీ ఎన్నికల్ని కూడా తీసుకెళ్లి పార్లమెంటు కలిపి ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం ద్వారా ఎన్నికల ఖర్చు తగ్గుతుంది, ఎన్నికల నిర్వహణ సులభతరం అవుతుంది, అభివృద్ధికి ఆటంకం కలగదని చెప్పారు. మరి ఇప్పుడు పార్లమెంట్తో కలిసి ఉన్న తెలంగాణను ఎందుకు ముందుకు జరిపి ముందస్తు ఎన్నికలు పెట్టాలనుకుంటున్నావు? అంటే ఈ ముందస్తు ఎన్నికల ద్వారా మొదట ఎంఐఎంతో పొత్తు పెట్టుకొని అసెంబ్లీ ఎన్నికలు చేసుకొని తర్వాత పార్లమెంట్లో మోడీతో జట్టు కట్టాలనే కదా నువ్వు. అంటే మైనారిటీ సోదరులను మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి, ఎంఐఎంను ముంచడానికి, ఈ తెలంగాణలో తెల మైనారిటీ సోదరులకు ఇచ్చిన హామీలను కాలరాయడానికి ఈరోజు కేసీఆర్ కంకణం కట్టుకున్నాడు. కాబట్టే కేసీఆర్ గారికి చిత్తశుద్ధి ఉంటే పాతిక లక్షల జనాలు వస్తారంటే సిరిసిల్ల దగ్గర నిజ నిర్ధారణ కమిటీని పెడదాము, అక్కడి నుంచి ఇరవై ఐదు వేల మంది తరలి రావాలి, ఇరవై ఐదు వేల మంది రావాలంటే రెండు వేల ఐదు వందల వాహనాలు రావాలి. కేటీఆర్ను సవాలు విసురుతున్న నీ నియోజకవర్గం నుంచి రెండు వేల ఐదు వందల వాహనాల నెంబర్లతో పాటు ఆ వాహనాల పిక్చర్లు వాట్సాప్లో పెట్టి నువ్వు పాత్రికేయ మిత్రులకు పంపించాలి. Number one. Number two, ఈ రెండు లక్షల యాభై వేల వాహనాలకు వాహనానికి సరాసరిగా ఐదు వేలు లెక్కేసిన నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ నూట ఇరవై ఐదు కోట్లు కేసీఆర్ గారు ఎక్కడి నుంచి తీసుకొచ్చిండో ప్రజలకు జవాబు చెప్పాలి. మూడవది, నిన్న టీఆర్ఎస్ ఆఫీసులో వాళ్ళ నాయకులకు, ప్రతి నియోజకవర్గానికి సంబంధించిన నాయకుడికు ఈ డబ్బాలల్లా కోటి కోటి రూపాయలు ఏవైతే పక్కడబందీగా సీలేసి ఇచ్చిండో దీని మీద తక్షణమే విచారణ సంస్థలు విచారణ చేపట్టాలి. ఇన్కమ్ ట్యాక్స్తో సహా నిఘా వర్గాలు కూడా ఈ బాక్సులలో ఉన్న కోటి రూపాయలు నిన్న టీఆర్ఎస్ ఆఫీసులో సంతోష్ నాయకత్వంలో పంచిన వంద కోట్ల రూపాయల గుట్టును రట్టు చేయాలి. అదేవిధంగా ముందస్తు ఎన్నికలకు నువ్వు ఎందుకు వెళ్తున్నావో ప్రజలకు సమాధానం చెప్పాలి. నీ అధిష్టానం గల్లీలలో ఉంటే గల్లీలలో గ్రామసభ పెట్టు. నువ్వు ఢిల్లీలో పోయి ఎందుకు మోడీ ముందు మకరిల్లుతున్నావు? నువ్వు ఏం ఎలుగబెట్టినవో, ఏం అభివృద్ధి చేసినవో, తెలంగాణకు ఏం మంచి చేసినవో ప్రతి గ్రామంలో గ్రామ ప్రజల ముందు గ్రామ పంచాయతీ దగ్గర గ్రామ సభ నిర్వహించు. నిర్వహించడం ద్వారా గ్రామాలలో మీ నాయకత్వం ఏదైతుందో ప్రజలకు అన్ని వివరాలు చెప్పండి. మీరు ఇండ్లు ఏమి ఇచ్చిండ్రు, దళితులకు భూమి ఏమి ఇచ్చిండ్రు, పిల్లలకు నౌకర్లు ఏమి ఇచ్చిండ్రు, అమరవీరులను ఎంతమందిని గుర్తించిండ్రు, అదేవిధంగా ఏదైతే ఈ పోరాటంలో ఉన్న వాళ్ళ మీద కేసులు ఏమెత్తేసిండ్రు, మైనారిటీ గిరిజనులకు ఇచ్చిన రిజర్వేషన్ల సంగతి ఏంది, లక్ష రూపాయల రైతు రుణమాఫీ సంగతి ఏంది, ఫీజు రియంబర్స్మెంట్ సంగతి ఏంది, కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య గురించి రేపు రాబోయే ఎన్నికలల్లో మీరు ఏం చేయదలుచుకుంటున్నారో గ్రామ సభలు నిర్వహించి మీకు నిజంగానే ప్రజలు మిమ్మల్ని వంద సీట్లు గెలిపించే పరిస్థితి ఉంటే ప్రతి గ్రామంలో తండోపతండాలుగా తరలొచ్చి ఆడ కూర్చోవాలి.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.